కర్నూలు జిల్లా ఎంబిగనూరు మండలం స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మాజీ శాసనసభ్యులు డాక్టర్ నాగేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మా తండ్రి కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి ఇలాంటి వర్ధంతిలో జయంతులు చేయడం ఆయన ఆనవాయితీ అని గుర్తు చేసుకున్నారు పొట్టి శ్రీరాములు త్యాగం వల్లే రాష్ట్రం ఏర్పడిందని ఆయన ఈ రోజు అమరజీవి పొట్టి శ్రీరాములు డెబ్బై ఒకటో వర్ధంతి కార్యక్రమాన్ని ఎంబిగనూరు తెలుగుదేశం కార్యాలయంలో నిర్వహించామని తెలియజేశారు ఈ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఇది లాండి వితరా మదర్ కుసపడ మదర్ కుతు విరైసి జై నియో కోటమండల ఎటజెన్ట్ కొన్నాడు కే మల్లె ఎక్టెడ్ ఈ అటవాల ప్రద శేఖర్ ఇ రోజు మా ఎమ్మిగనూరు తిరువనేషన్ పార్ట్ ఆఫీస్ లో కీర్తి శేషులు తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా వర్ధంతులు కానీ జయంతులు కానీ మహానుభావులను జరుపుకునేటువంటి ఆనవాయితీ ఈరోజు కొట్టి శ్రీరాములు గారి యొక్క డెబ్బై ఒక వర్ధంతి మహానుభావుడు కొట్టి శ్రీరాములు యొక్క త్యాగ నిరతి వల్లే ఈరోజు రాష్ట్రం ఏర్పడ్డం మరి రా రానున్న అంటే జరిగినటువంటి పరిణామాల్లో రాష్ట్రం విడిపోవడం జరిగింది ఎవరైతే త్యాగ ధనులు ఉన్నారో ఇటువంటి వాళ్ళు వారి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తెచ్చినటువంటి రాష్ట్రం తెలుగు రాష్ట్రం ఎక్కడున్నా తెలుగు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలా అదే రకంగా వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆ మహానుభావుడు ఏ ఆశయాల కోసమైతే ఈ రాష్ట్రాన్ని సాధించారు ఈరోజు విడిపోయినా కూడా తెలంగాణ కూడా అదే రకంగా ఆంధ్ర రాష్ట్రం అయినా కూడా అందరూ కూడా వారి ఆశయాల్ని వారి ఆలోచనల్ని వారి త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా వారి విధానాలని ముందుకు తీసుకోవాలని ఆశిస్తూ మరొక్కసారి ఒట్టి శ్రీరాములు గారి యొక్క వర్ధంతికి చాలా బాధతో మేము ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా వాటిని నివాళులర్పించడం జరుగుతుంది